చెప్పినట్టే ప్రాణం పెట్టాడు. తిరిగి లేస్తానన్నాడు, అలాగే లేచాడు. అందరూ చూస్తుండగా వెళుతూ ఆత్మను పంపుతున్నాడు, అలాగే పంపాడు. ఇక చెప్పిన దాంట్లో నెరవేరవలసినది ఏదైనా మిగిలి ఉంటే అది రెండవసారి మన కొరకు తిరిగి రావడం మాత్రమే. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లించండి. ఎక్కడా ఒకటి ఫెయిల్ అవ్వలేదు సార్, ప్రతిదీ నెరవేర్చాడు ఆయన. ఊరకబట్టలేదా మాట. యేసు ఓడిపోడు, యేసు విఫలం కాడనది, ఖచ్చితంగా వస్తాడు. పోనీ మరలా రెండవసారి రావడానికి సంబంధించిన సూచనలు ఏమి నెరవేరలేదా? నువ్వు చెప్పినవన్నీ నెరవేరే కాబట్టి ఇది కూడా నెరవేరుతుంది, మేము నమ్ముతున్నావు అనకుండా ఉత్సుకత కొద్దీ ఏమైనా గుర్తులుండి చెప్పచ్చు కదా అని అడిగారు. సరే, మీ సంతోషం ఎందుకు కాదన్నావు, మరింత మెరుగ్గా సిద్ధపడతారు కదా అని ప్రభువారు కొన్ని సూచనలు చెప్పారు. ఆ సూచనలు కూడా దాదాపుగా అన్నీ నెరవేరిపోయినాయి. దేవుని స్తోత్రం చెప్పండి. దాదాపుగా అంటున్నానంటేనే ఒకటో అరో నెరవేరవలసినవి ఉన్నాయని. ఏమిటవి? సూక్ష్మంగా చెప్పేయాలంటే యెరూషలేములో దేవాలయం కట్టబడాలి, అది ఇంకా పూర్తవలేదు. అనుదిన మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, ఇంకా అవ్వలేదు. అది అర్ధవారానికి ఆపవేయబడాలి. అప్పుడు చిన్న చిన్న అవన్నీ కూడా ఒక వారంలో నెలలో జరిగిపోయిన ఆచరణలు. ఏం చెప్పగలం, ఒక సెకండ్లో మారిపోతాయి పరిస్థితులు. 5 సంవత్సరాలు సుభిక్షంగా, సలక్షణంగా, సహర్షంగా, సగర్వంగా, సాధికారికంగా పరిపాలిస్తాం అనుకున్న గవర్నమెంట్ల వారంలో కుప్పకూలిపోయిన ఏం లేవు. చెప్పలే, we cannot predict anything. It may happen. అందుచేత నేను మీకు మనవి చేస్తున్నాను ఈ పూట, యేసుక్రీస్తు రెండవ రాకడికి సంబంధించి యూదులు కూడా ఎంత గట్టిగా నమ్ముతున్నారంటే, క్రీస్తుని విరోధించిన వాళ్ళైనా ఎర్రని పెయ్య ఒకటి వధించి యెహోవాకు బలి అర్పణ చేయాలన్నమాట ప్రవచన గ్రంథములలో తేటగా రాయబడితే వాడితో మాకు సంబంధం లేదు అని మాట్లాడే వాళ్ళు కూడా ఎర్రని పెయ్య ఒకటి దొరికితే యేసు రక్తమే జయం, మనందరికీ లేని భోగం దానికి గెలిపించిన నెక్లెస్ అని ఏసీ రూమ్ ఏర్పాటు చేశారు. దానికి రెండేళ్ళగా కాపాడుకొస్తున్నారు. అదేమన్నా తెల్లని ఈక ఒకటి వచ్చినా, మచ్చ వచ్చినా, కొరుకుడు వచ్చినా, పుండు వచ్చినా, స్రావం వచ్చినా బలికి పనిచేయదు. కావలసింది ఎర్ర పెయ్యి, ఒక్క తెల్ల వెంట్రుక కూడా రాకుండా దానికి మర్యాద లేచి రక్తం ఏం చెయ్యం. ఎవడికంత భోగం లేదు, దేవునికి స్తోత్రం. ఎందుకురా ఈ టెన్షన్ అంటే ఎర్రని పెయ్యను వధించి యెహోవాకు బలి అర్పణ చేయాలి. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు రెండవ రాకడికి పక్కా సూచనలు.
అస్పష్టమైన సూచనలు ఏమిటో తెలిసినా? కరువులు, యుద్ధాలు, భూకంపాలు, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ ఇవన్నీ అస్పష్టమైనవి. విస్పష్ట సూచనలు ఏమిటో తెలుసా? దేవునికి స్తోత్రం. యెరూషలేములో దేవాలయం మళ్ళీ కట్టబడడం, అనుదిన బలి స్టార్ట్ చేయబడటం, నాశనకరమైన హేయ అవస్థ వచ్చి ఆలయములో ప్రతిష్ఠింపబడటం, ఇలాంటి సమాచారం. మరి ఏదో పనికిమాలిన వార్తలను చూసి డ్యాన్సులు భాగవతాలు చూడటం కాదు. యెరూషలేము దేశం మీద ఒక కన్నేసి ఉంచాలా. యెరూషలేము దేశాన్ని ఏమంటారు తెలుసా బైబిల్ పండితులు? ఇజ్రాయెల్ దేశాన్ని ఏమంటారు తెలుసా? దేవుని చేతి గడియారం అని పిలుస్తారు. God's wrist watch. ఇది చూస్తే మనకి టైం తెలుసుద్ది, అది చూస్తే దేవుని రాకడ సమయం అర్థమైంది. ఓ కన్నేసి ఉంచాలి, ఎట్లుంది వ్యవహారం, ఏం జరుగుతుంది, తమాషా. ఓ కన్నేసి ఉంచు, ఆ వార్తలు ఈ వార్తలు చదవటం కాదు. దేవుని బిడ్డలారా చూస్తే చూడు, ఇది ఇంపార్టెంట్ న్యూస్ అని మీకు మనవి చేస్తున్నా. రాకడ విశ్వాసివైతే, రాకడను కోరుకుంటుంటే, ఎత్తబడాలి అనే ఆశ నీకుంటే, నీకున్న అతిపెద్ద ముఖ్యమైన సమాచారం విషయం యేసయ్య రెండవ రాకడ. ఆమేన్. ఇప్పుడు నేను అడుగుతున్న వాటికి జవాబులు చెప్పండి. యేసయ్య ఈ లోకానికి వచ్చాడా లేదా? గట్టిగా. అద్భుతాలు చేశాడా? పరిశుద్ధంగా జీవించాడా? పాపుల కోసం ప్రాణం పెట్టాడా? శిక్షణ పూర్తి చేశాడా? తిరిగి లేచాడా? ఆత్మను పంపాడా? సంఘాన్ని కట్టాడా? ఇవన్నీ నిజాలా అబద్ధాలా? నిజాలే, కానీ అన్ని జరిగిపోయింది. కానీ ఇక జరగవలసింది ఒక్కటే, రెండవ రాకడ. గట్టిగా ఆమేన్ చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఈనాడు క్రైస్తవ సంఘం ఏమి బోధిస్తుంది? ఆయన ఓ మన కొరకు లోకానికి దిగి వచ్చాడు, ప్రియులారా, అద్భుతములు చేశాడు, స్వస్థతలు చేశాడు, నేటికి సజీవుడు కనుక ఇప్పటికి అద్భుతాలు చేస్తాడు. నీ ఫోకస్ అంతదే, నీ సువార్త అంతదే, నీ బోధ అంతదే, నీ సంఘం కట్టిన దాని మీదే, నీ కార్యక్రమాల దాని మీదే, అద్భుతాలే, స్వస్థతలే, సూచక్రియలే, మహత్కార్యాలే. ఓరి నాయన, అవన్నీ నిజమే, కానీ అవన్నీ జరిగిపోయిన విషయాలు. ఇక జరగవలసిందన్న ఉంటే రెండవ రాకడ. జరిగిపోయిన వాటిని పునాదిగా చేసుకోవాలి, జరగాల్సిన దానికి సంఘాన్ని తయారు చేయాలి కదా. జరిగిపోయిన స్వస్థతకి కూటం, ఏనాడో జరిగిపోయిన కిస్మిస్కి పెద్ద కూటమే. ఓ వచ్చేపోయి 2000 సంవత్సరాలు ఇంకా బాలయేసు అంటాడు ఒక్కొక్కడు. ఇంకా బాలయేసటండి, తొట్లో ఉన్నాడా, ఊళ్ళో ఉన్నాడా, సిలువ మీద కూడా లేదురా అయ్యా. కనీసం సిలువ మీద కూడా లేడు. ఇప్పుడు చావునే చంపాడు, సమాధి గుండె చీల్చాడు, సజీవుడిగా తిరిగి లేచాడు, మృత్యుంజయుడి పునరుద్ధరణుడై అందరికీ కనబడ్డాడు, పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున హెచ్చించబడ్డాడు, దేవదూతలతో ఆరాధించబడుతున్నాడు, రేపో మాపో వచ్చేస్తున్నాడు. ఇంకా లాలీ లాలీ నోర్మై వాయ్, అర్థం పర్థం లేకుండా సండే స్కూల్ వ్యవహారం నువ్వు. ఇంకా లాలి పాటే.
ఇతడు యేసుకు లాలి పాడుతున్నాడు. అర్థమేంటి తెలుసా? ఈడు సండే స్కూలోడు అని ఈడికి పాడాలి మనం. ఎదగల పిల్లోడు, ఎదగలేదు ఇంకా. పాడాల్సింది లాలి పాట కాదు, పెళ్లి పాట పాడాల. ఒక్కడ నామేనలేదు చూడు. అలా చూడకండి శాతపడి చూపులని మాట్లాడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. లాలి పాట పాడే వయసా పెళ్లి పాట? చెప్పు సంగీత దర్శకుడా. దేవునికి స్తోత్రం కలుగును కాదు. ఏం పాట పాడాలా? పెళ్లి కుమార్తె. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రధానం అయిపోయింది. రేపో గోపో పెళ్లి చేయాల్సిన పిల్ల సిద్ధపడవలసిన పరిస్థితిలో ఉండి చిట్టి చిలకమ్మ అబ్బాకు వచ్చిందని ఎవడు. అప్పుడేం పాడాలా? యానా యోయానా ఎన్నిటి నాయన నా చిన్ని హృదయమందు యేసు ఉన్నాడు. ఒరై కాదురా, పెళ్లి పాట పాడాలి యేసు రక్తమే. చెప్పరే గట్టిగా. మంగళమే యేసునకు. ఎవడు పడితే అడిగే పాడతాను తప్ప ఆయనకి పాడి చత్తలేదు. మనుజావతారునకు అంటే ఏంటో కూడా అర్థమయ్యే సమస్య. మనుజావతారునకు మనుజా ఆ పాట పాడితే ఒక్కొక్కడికి ఎక్కడలేని ఆచారాలు గుర్తొచ్చేసి ఆ చెంబు ఈ తపేలా ఈ సున్నం ఈ సబ్బు తీసుకుని రోడ్డు ఎక్కడ మంది తప్పదు. అసలు ముచ్చట ఏమిట్రా? ఏమండి అసలు కాన్సెప్ట్ ఏంటి? ఆయన పెళ్లి కుమారుడు, అమాన్. మనమే పెళ్లి కుమార్తె. పెళ్లి కుమారుణ్ణి స్తుతిస్తూ గణపరుస్తూ పెళ్లి కుమారుడా రా రాజా రా రమ్ము వేగరమే అని పాడాల్సిన పాటకు బదులు ఇంకా కూడా స్వస్థపరచువాడా, విడుదల చేయువాడా, ఆశీర్వదించువాడా, అవన్నీ నిజమే రయ్యా, అయిపోయి చాలా కాలం అయింది, రాబోతున్నవాడా, అది అసలు కోటం. ఏంటది? దేవునికి స్తోత్రం. చెప్పండి మంచిగా హల్లెలూయా. చెప్పారా భక్తులంతా? కనుక స్వస్థత అబద్ధమా? కాదు. విడుదల అబద్ధమా? కాదు. అద్భుతాలు అబద్ధమా? కాదు. అన్ని నిజమే. కానీ అయిపోయిన ముచ్చట నాయన. ఇప్పుడు జరగాల్సిందేంటి చెప్పండి? అద్భుతం చెప్పండి. పిల్లలు స్కూల్కి వెళ్ళకపోతే ఓ చాక్లెట్ ఇస్తామను, బిస్కెట్ ఇస్తామను, సాయంత్రం పార్కుకు తీసుకెళ్తామను, రాగానే లడ్డూలు పెడతామను, ఏదో ఒకటి చెప్పి పంపించాలి పిల్లలు కదా. మరి చదవకపోతే భవిష్యత్తు ఉండదు, గొడ్లు కాసుకుంటావు, గాడిద అంటే వాడికి ఏమొస్తుంది? అదే మన నాన్నకి మెంటలు వచ్చింది ఏంటి అనుకుంటాడు. వాడికి చిన్న పిల్లడు కదా, అప్పుడు ఎత్తుకోవాలి, ముద్దు పెట్టాలి, తీసుకెళ్ళాలి, సాయంత్రం నీకు చాక్లెట్ కనిపెడతానుగా, బండి మీద తీసుకెళ్తాను, ఏదో ఒకటి చెప్పాలి, పంపించాలా. 10th క్లాస్కి వచ్చే కూడా ఈయన చెప్తారా?
గారం గంజి కెడితే ఈపు దెబ్బలు గెడిచిందని ఏ రక్తం ఏం చేయం, నాలుగు అందుకుంటారు. కనుక ఏదో ఒక ఆశీర్వాదాన్ని, ఏదో ఒక ప్రోత్సాహకరమైన కార్యమును చూపెట్టి ప్రభువులో సంఘములో ప్రజలను స్థిరపరచాలనుకునేది సండే స్కూల్ రా నాయన. ఇప్పుడు ప్రిపరేషన్ ఒక్కటే, యేసు రాజుగా. మీరు తెలుసుకున్నారు కదా, నా పేరానికి చాలు ఈ పూట. హల్లెలూయా. అందరూ చెప్పారా? మనకు ప్రాముఖ్యమైన సమాచారం ఏంటి వినవల్లదు నాకు. సంఘములో అన్నిటికన్నా ఎక్కువ బోధించాల్సింది ఏంటి? జరిగించాల్సిన టాపిక్ ఏంటి? ఏమైనా క్విజ్ పెడితే దేని మీద పెట్టాలా? ఉపవాసం పెడితే దేని మీద పెట్టాలా? స్పెషల్ కూటం పెడితే దేనికోసం పెట్టాలా? ప్రసంగం చెప్తే దేని మీద చెప్పాలా? అదేమో సంవత్సరానికి ఒకసారా, ఎప్పుడైనా రా అక్కడికి వచ్చి రోజు మటుకి స్వస్థపరచబడు. హల్లెలూయా. ఈ రాత్రి ప్రభువు మన మధ్యలో ఉన్నాడు, నేను తాకుతున్నాడు. టచ్ చెప్పాల్సింది. ఈ రాత్రి ప్రభువు చేయొచ్చున నాయన, మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది, జాగ్రత్తరా బాబు. అబ్బే నేను ఇవన్నీ తప్పు అంటున్నానా? సండే స్కూల్ అంటున్నాను. పెండ్లి కుమార్తె వయసు, అందుకనే పరమగీతల మీద మాకు ఒక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకనూ వయసు మా పిల్ల మా చెల్లె కాకపోతే వయసు రాలేదు, ఈ పాటికే ఎదిగిపోవాలా, మరుగుజ్జు అయిపోయింది మనిషి, బుర్ర పెరగలేదు ఇంకా, తెలివితేటలు లేవు, తింగరతనం, చిన్నపిల్ల వ్యవహారం, తల్లిదండ్రులకి టెన్షన్ తప్ప ఉపకారం లేదు. దేవుడికి స్తోత్రం, అందరికి వందనాలు. మాట్లాడరు ఇప్పుడు, ఎందుకంటే ఆ పిల్ల ఎవరు అర్థమైపోయి కదా మీ సైలెన్స్. అమ్మాయికి ఎవడున్నాడు భూమి మీద? దేవుని స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి మనకు అన్నిటికన్నా ఇంపార్టెంట్ అని చెప్పండి, యేసయ్య రెండవ రాకడా. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. యేసయ్య వస్తాడా లేదా? మంచిగా చెప్పండి బిడ్డలారా. రావడం నువ్వు ఇష్టపడుతున్నావా? రావాలని కోరుకుంటున్నావా? అప్పుడే వద్దులే ప్రభు, చక్కబెట్టవలసిన వ్యవహారాలు కోరుని దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ బ్యాచ్ సింపుల్ లాజిక్ చెప్తాను. రాకడ ఎంతమంది కోరుకున్నారంటే అందరి చేతులు ఎత్తారు, ఎవరికి ఇష్టం లేదంటే ఎవరి చేతులు ఎత్తాడో ఇది తెలుసు. కానీ నేను మామూలుగా చెప్తాను సింపుల్గా. ఒక చిన్న పిల్లాడు, 3-4 తరగతులు పిల్లాడు, స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళమ్మ 2 రవ్వలడ్డూలు పెట్టి, ఇవి తిని హోంవర్క్స్ చేసుకో, నేను మరలా వస్తాను. ఈలోపు నువ్వు అల్లరి చేయటం కానీ, ఆడుకోవటం కానీ, బయటికి వెళ్ళటం కానీ చేయొద్దు, బుద్ధిగా హోంవర్క్స్, లేకపోతే ఈ చిక్కిపోతాయి అని చెప్పి ఆ లడ్డూలు అటక మీద పెట్టి అమ్మ బయటికి వెళ్ళింది. అమ్మ బయటికి వెళ్తే ఏదో ఒక ఆంటీ తగిలితే మంచి చెడ్డ కథా కాలక్షేపంలో లేటు వద్దని వీడికి విశ్వాసం. ఎవరికి? కొడుక్కి.
అమ్మ చపాటి కట్టాను, హోంవర్క్ చేయించలే కానీ మళ్ళీ ఛాన్స్ రాదని స్టూల్ మీద స్టూల్ వేసాడు, ఇటుకాడు అటక మీద ఉన్నటువంటి లడ్డూలు ఏ రక్తం ఇచ్చే మళ్ళీ డబ్బా తెచ్చుకొని కింద పెట్టుకొని తిని మళ్ళీ తీసుకెళ్ళి పై పెట్టుకుని అక్కడి నుంచి టపా టపా వేసేస్తున్నాడు వీడు. చిన్న పిల్లోడు కదండి పాపం, జిహ్వ చాపల్యం తింటున్నాడు. అలా తింటున్నప్పుడు వాడు ఏం కోరుకుంటాడు మీరు చెప్పండి? అమ్మొస్తే బాగుండు, అమ్మొస్తే బాగుండు అనుకుంటాడా? ఆడికే ప్రార్థన వస్తే యేసయ్య అప్పుడప్పుడే మమ్మీని రాకుండా చూడయ్యా. ఎవడు కోరుకోడు రాకని తెలుసా? వద్దన్న పని చేసేవాడికి ఇప్పుడప్పుడే రాకపోతే బాగుండని ఉంటుంది. అమ్మో ఈ ప్రభు ఈ పని చేయొద్దన్నాడుగా, ఇట్లా మాట్లాడొద్దన్నాడుగా, ఇలాంటి కార్యక్రమాల్లో ఉండొద్దన్నాడుగా, ఈ శరీర కార్యములు సిలువ వేయమని చెప్పాడుగా అని దేవుని మాటను మనసులో పెట్టుకొని కొంచెం భయం భయంగా ఉన్నవాడికి ఆయన వచ్చేస్తే బాగుండని ఉంటుంది. ఈ భయం లేనివాడికి, అడ్డుగోలుగా బతికేవాడికి ప్రాణం తీసి బెదరగొట్టి చంపకపోతే ఏదైనా ఆదరణ వాక్కులు చెప్పొచ్చుగా, కృపావాక్కులు ప్రకటించవచ్చుగా. పొద్దుమూకలు రాకడా రాకడా అని బెదరగొట్టారు. రాకడ బెదరసగొట్టే సమాచారం ఎట్ట ఇదిరా? రాకడ ఆనందకరమైన విషయం కదా. అందరూ ఒకసారి గట్టిగా ఆమేన్ అనండి. ఎందుకనంటే మనం ఎప్పుడైతే బాప్తిస్మని పొందామో యేసయ్యకు ప్రదానం చేయబడ్డట్టు లెక్కని పౌలయ్య గారు 2 కొరింథీ 11లో చెప్పాడు. దేవుని స్తోత్రం అనండి. మనం యేసయ్యతో మనకేం జరిగింది? బాప్తిస్మము పొందిన వారి చేతులు ఎత్తండి ఒకసారి. మనందరికీ ఏం జరిగింది యేసయ్యతో? ప్రదానం జరిగిన తర్వాత ఏం జరగాలి చెప్పాలి గట్టిగా. ఆలస్యం జరిగితే బాధ కలుగుద్దా, సంతోషం కలుగుద్దా? అంతే కదా. ఇప్పుడు ప్రధానం అయిపోయిన పిల్ల వివాహాన్ని కోరుకుంటుంది సహజంగానే. పలానా తారీఖు వివాహం అన్నారు, అన్ని రకాలుగా సిద్ధపడుతూ ఉండగా కబురు వచ్చింది, అబ్బాయికి విదేశాల్లో ఉన్నాడు కదా, సెలవు దొరకలేదు, నెక్స్ట్ మంత్ వస్తాడంట, పెళ్లి వాయిదా పడింది అని చెప్పి అన్నారు. ఇప్పుడు అమ్మాయికి ఆనందం కలుగుద్దా, బాధ కలుగుద్దా? కదా. అమ్మయ్య చాలా టెన్షన్ పడిపోయాను, ఒక నెల ఆగింది కదా, I'm happy అందనుకోండి. అప్పుడు ఏమనిపిస్తుంది? ఏంద్రికలో మహా అయితే పోన్లే, పిల్ల భయపడింది, టెన్షన్ పడింది, ఒక్కసారిగా కన్నవారిని వదిలిపెట్టి వెళ్ళిపోవటానికి ఆందోళన పడింది, మరి కొంతకాలం అమ్మ దగ్గర ఉండే అవకాశాన్ని కోరుకుంది అనిపిస్తుంది ఒకసారి. నెక్స్ట్ మంత్ కూడా వాడిదే పడింది అనుకో, మళ్ళీ హల్లెలూయా అందనుకో, ఒరేయ్ నెక్స్ట్ మంత్ మళ్ళీ వాయిపడితే కూడా దేవునికి స్తోత్రం అందంటే ఖచ్చితంగా క్యాండిడేట్ తేడా. ఇక డౌటే, ఈ పిల్ల ప్రవర్తన మంచిది కాదు, హృదయం పెళ్లి కుమారుని మీద లేదు, మనస్సులో వేరొకడు ఎవడో ఉన్నాడో, తలంపుల్లోనో క్రియలు కాకపోయినా ఆలోచనలోనో ఎక్కడో చెడిపోయిన వ్యవహారమే. యేసు రాకడ ఆలస్యమవుతున్నా కొద్ది సంఘానికి దుఃఖం రాట్లా, ఏడుపు రాట్లా, బాధ కలగట్లా. హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, తింటున్నారు, తిరుగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఉత్సవాలు గడుపుతున్నారంటే ఎక్కడో తప్పిపోయింది సంఘం, ఎక్కడో జారిపోయింది సంఘం. దేవుని చిత్తమునకు, మూలోద్దేశమునకు, అసలైన అంకితము చేయబడ్డ స్వభావానికి దూరం అయిపోయింది సంఘం.
ఆత్మ సంబంధమైన దిగజారుడుతనానికి, ఆత్మీయ చల్లారి పరిస్థితికి నిదర్శనం అది. భక్తులు ఏమన్నారు? కంగారు ఏమన్నారు? ఆగో అని ఎవరు అనలా. పౌలయ్య గారు ఆ దినాల్లోనే ఆ రోజే వచ్చేస్తున్నట్లుగా సంఘానికి చెప్పారు. ఎంతగా నమ్మారు, ఎంతగా కోరుకున్నారు, ఎంతగా ఎదురు చూశారు. రోమాపత్రిక 8:23లో మాట్లాడుతూ ఈ దేహములో మేము ఉన్నామనే తప్ప మూలుగుతున్నాం అన్నాడు. ఎంజాయ్ చేయట్లా, సుఖపడట్ల, సంతోషపట్ల, దేహ విమోచన కొరకు. ఆమేనండి, ఆమేనండి. దేహ విమోచన అంటే దేహములో నుంచి బయటపడే, ఈ దేహ స్థితిని దాటే, దేహ శరీర స్థితి నుంచి బయటపడే అవకాశం రెండే రెండు సార్లు. అయితే మరణం, లేదంటే రాకడా. ఆ గడియ కోసం అంటే ఆ పిలుపు కోసం, బోర కోసం, ఆ శబ్దం కోసం, ఎత్తపట్టం కోసం, దేహము నుండి బయటపడటం కోసం ఈ శరీరములో సుఖపడటం లేదు, ఎంజాయ్ చేయట్లేదు, మూలుగుతున్నాను. సరైన మూలుగు రావాలి కనుక దీన్ని నలగొడుతున్నాను ఎప్పటికప్పుడు అన్నాడు మొదటి కొరింథీ 9:27లో.